అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సృజనాత్మకత. వివిధ ఆకారాలలో పువ్వులు, రాళ్ళు, కాగితాలు, ఆకులు నింపటం. కార్యకర్త పిల్లలకు పువ్వులు, రాళ్ళు, ఆకులు, కాగితాలు అందుబాటులో ఉంచి నేలపైన ఒక ఆకారాన్ని గీయాలి. తరువాత పిల్లలను ఆ ఆకారంలో ఇచ్చిన పదార్థాలను నింపమని చెప్పాలి. బుక్ నెంబర్ 1 పేజీ నెంబర్ 22లో ఉంటుంది. వివిధ ఆకారాలలో పువ్వులు, ఆకులు, రాళ్ళు, కాగితాలు, ఇసుకను నింపటం. కావలసిన వస్తువులు స్థానికంగా దొరికే పువ్వులు, ఆకులు, రాళ్ళు, కాగితాలు, ఇసుక, చాక్పీస్. విధానం: పిల్లలను చిన్న చిన్న జట్లుగా కూర్చోపెట్టాలి. వారి మధ్యలో పువ్వులు, ఆకులు, రాళ్ళు, చిన్న చిన్న కాగితాల ముక్కలు, ఇసుకను పెట్టాలి. నేలపైన ఆకారాలను గీసి ఇవ్వాలి. గీసిన ఆకారాలలో పువ్వులు, ఆకులు, రాళ్ళు, ఇసుక నింపమని చెప్పాలి. రండి, ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ పిల్లలతో చేపిస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
చూడండి, ఈరోజు మనం ఒక యాక్టివిటీ చేద్దామా?
చేద్దాం.
అంటే ఇక్కడ ఆకారాలు ఉన్నాయి కదా, దాంట్లో కొన్ని మనం నింపాలి. చూసారు, మీ దగ్గర ఏమున్నాయి చూడండి. ఇదేంటిది?
సర్కిల్.
అది, ఇది మీ దగ్గర ఏముంది?
బాల్. యాపిల్.
అందరు చెప్పాలి పిల్లలు. ఓ చాందిని, ఇదేంటి?
వంకాయ.
వంకాయ. Very good. ఇక్కడే ఉన్నాయి, నా దగ్గర ఏమున్నాయి చూడండి.
రాయలు.
ఇవేంటివి?
రాయలు.
రాళ్ళు. ఇవేంటివి?
రాళ్ళు.
ఇవి ఆకులు.
ఆకులు.
Very good. ఇవి
బాల్. బాల్. బాల్.
కాగితాలు రౌండ్గా చుట్టుకొని ఇందులో వేసుకున్నాం. ఓకే, ఇవేంటి?
ఇసుక.
ఇసుక. ఇప్పుడు మీ దగ్గర ఆకారాలు ఉన్నాయి కదా, నేను ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటమ్ ఇస్తాను. అందులో మీరు ఆకారంలో నింపాలి, సరేనా? చేద్దామా యాక్టివిటీ?
చేద్దాం. చేద్దాం.
ఓకే, ఒకటి చేస్తాను. అది చేసిన తర్వాత మీరు అంత మిగతా చేయండి, సరేనా? చూడండి అందరు ఇటు. ఇంకో ఆకులు ఇందులో పెడదాం. ఈ విధంగా ఇలా పెట్టాలి అందరూ, సరేనా? చూడండి ఎలా పెడుతున్నాను. ఆకులు మీరు ఓకే, ఇప్పుడు రాళ్ళు ఎవరు పెడతారు? ఉంది
టీచర్ పెద్దకు.
ఇసుక వీల్స్ you.
Teacher.
ఇద్దరు పెట్టండి. బేసిక్గా వీల్స్లో వేయండి. నేను వెనక్కి కూర్చో పెట్టండి మీ ఇద్దరు. నువ్వు రాళ్ళు ఇగో వంకాయలో పెట్టండి. ఇందులో పెట్టాలి చాందినిది హాసిని. ఇందులో పెట్టండి. ఇందులో పెట్ట. సరిగా కూర్చో చాందిని. మీ ఇద్దరు బాల్స్ యాపిల్లో పెట్టండి. పెట్టండి. వెరీ గుడ్, బాగా పెట్టారు. ఇంకా ఫుల్గా పెట్టండి ఇవన్నీ కార్డ్స్ వేస్తారు. ఆగండి, వీల్స్లో అయిపోయిందా? అందులో వేయకండి ఇంక ఇసుక. ఇక ఆకులు పెట్టండి. కారంతా ఆకులు పెట్టండి. ఇందులో పెట్టు. ఈ విధంగా పెట్టుకోవాలి. అందరూ చేశారా? ఇప్పుడు మనం ఏం చేసాం? ఆకారాలని అందరూ నింపారా? వెరీ గుడ్, అందరూ బాగా చేశారు. క్లాస్ బాగా చేశారు. మనీ కొంచెం బ్యాక్ వెళ్ళమ్మా, కొంచెం వెనక్కి. కనిపిస్తున్నాయా?
ఈ యాక్టివిటీ పిల్లలు చాలా చక్కగా చేస్తున్నారు కదా. అయితే రండి, మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీ చేద్దాం. Thank you.